మహబూబాబాద్ మున్సిపాలిటీలో జోరుగా కొనసాగుతున్న మున్సిపల్ ఎన్నికల ప్రచారం కాంగ్రెస్, బారాస, బీజేపీ, సిపిఐ, సిపిఎం ఇలా అన్ని పార్టీల అభ్యర్థులు పోటాపోటీగా ప్రజల్లో తిరుగుతూ అభ్యర్థుల ఓట్ల కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ వార్డు మొత్తం జల్లెడ పడుతూ వివిధ ప్రాంతాలలో ఉన్న ఓటర్లను సైతం ఆకర్షించేలా విభిన్న తరహాలలో తమ సత్తా చాటుతూ తమ గుర్తును చూపిస్తూ ఓటర్లను ప్రభావితం చేస్తూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మొత్తంగా మహబూబాబాద్ మున్సిపాలిటీలో ఎవరు జెండా ఎగరేస్తారో ఈ నెల 13 వరకు వేచి చూడాల్సిందే.
నమస్తే అండి, నేను 19వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డాను, చిదిరాల అరుణ జ్ఞానేశ్వర్. ఇంతవరకే మీకు తెలిసిన విషయము, మన వార్డుకి 50 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యాయి. అవి సరిపోని విధంగా ఉన్న వేళ వాటికి సంబంధించిన అన్ని మరమ్మతులు కానీ డెవలప్మెంట్ కోసము మేము ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుకొని ఫండ్స్ రిలీజ్ చేయించి అభివృద్ధి చేయిద్దామని మీకు మాట ఇస్తున్నాము. మీ అమూల్యమైన ఓటును మాకు ఇచ్చి మా సేవలు మీరు వినియోగించుకోవాలని సదా మీ సేవలో ఉంటామని అరుణా జ్ఞానేశ్వర్ ప్రమాణం చేస్తున్నాము.
కూడా జరగలేదు, ఏ మాత్రం ఏ పని జరగలేదు. ఇప్పుడు ఆ దేవుడు మాతోనే చేపించుకోవాలని ఆ పనులు కూడా అట్టే ఆపిండేమో. ఆ అవకాశం కూడా మాకే ఇస్తున్నారు, మాకే ఇవ్వాలి, మేమే చేస్తాం. అంటే ఇక్కడ పని చేసేది ఎవరు అంటే ఫలానా అనే పేరు కోసమే ఆ మిగిలిన పనులు కూడా ఆగిపోయి ఉన్నాయి. ఆ మిగిలిన పనులను కూడా మేమే పూర్తి చేస్తాం. చేసి ప్రజల సేవలోనే నిమగ్నమై ప్రజలకు ప్రతిరోజు అందుబాటులో ఉంటూ ప్రతి అణు అణువు వాళ్ళను ప్రతి చిన్న చిన్నగా చిన్న చిన్న సమస్యలలో కానీ, మంచి శుభకార్యాల్లో కానీ, ఇంకో ఏ కార్యంలో కానీ మేము తోడ్పాటుగా ఉండేవాళ్ళం.
ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పురపాలక సంఘం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మహబూబాబాద్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో 29వ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా పేరు సూర్ణపు సోమయ్య, సుత్తికోడ నక్షత్రం గుర్తున్నది. నేను పోటీ చేస్తున్నా. ఇప్పటికే ఎన్నికలు ప్రారంభమైన కాడి నుంచి door to door Congress party, CPM party కార్యకర్తలందరూ కూడా డోర్ టు డోర్ తిరిగి ఎన్నికల మన ఓటర్లందరినీ కూడా ప్రచారం చేస్తుంటే కూడా మంచి నీరాజనం వస్తున్నట్టు పరిస్థితి కూడా ఉంది. మంచి స్పందన వస్తున్నట్టు పరిస్థితి కూడా ఉంది. అదే కాకుండా ఇవాళ గతంలో నేను చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో ఇంటింటికి నేను చెప్తా ఉన్నాను. వాళ్ళు కూడా వాళ్ళే స్వయంగా చెప్తా ఉన్నారు, గత ఇన్ని రోజుల కాంచి మీరు మాకు అన్ని అభివృద్ధి పనులు చేశారు. ఇంతకుముందు trs పార్టీ ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నా కూడా మా వార్డులో ఒక్క రూపాయి కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా 29వ వార్డులో ఒక్క రూపాయి కూడా రాలేదు. ఎలాంటి ఒక అభివృద్ధి కూడా జరగలేదు. కానీ ఇప్పుడు నేను వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు లేదా వార్డు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఈ ప్రాంత అభివృద్ధి చేయటం. రెండోది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిపిఎం పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీల విజయం కోసం డోర్ టు డోర్ మేము ప్రచారం చేశాం. వాళ్ళ విజయంలో మా యొక్క పాత్రను కూడా మేము భాగస్వాములం అయ్యాం. ఏదైతే మనం చేశామో ఇప్పుడు మన గౌరవనీయులు పెద్దలు వేమనారాయణ రెడ్డి గారి సహకారంతో ఎమ్మెల్యే మురళీనాయక్ గారు మానుకోట పట్టణానికి 60 కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి ప్రతి వార్డుకు 50 లక్షల
మరి పోటీ చేస్తున్నాం. మరి ప్రజలందరికీ కూడా తెలుసు, గత విద్యార్థి దశ నుండి తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మరి ఈ రోజు మటుకు కూడా కాంగ్రెస్ పార్టీ 45 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ప్రజల సేవ చేస్తున్నాను. మరి కరోనా కాలంలో కూడా మరి గెలిచిన నాయకులు ఇంట్లో ఉంటే మరి మేము బాహాటంగా బయటకు వచ్చి సుమారు 5 లక్షల రూపాయల కిరాణా సామాన్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి 2024 అకాల వర్షాలు వచ్చినప్పుడు కూడా మరి ప్రాణభయంతో పాపం అల్లాడుతుంటే నీళ్ళలో ఉండిపోతుంటే వారిని కూడా కాపాడి వారికి మేము ఉన్నామంటూ కూడా వారికి కూడా మేము బియ్యం మరియు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. 2025లో కూడా జరిగినటువంటి అకాల వర్షాలకు మా బయపాడులో 5 ట్రైన్లు ఆగిపోతే ఆకలితో అలమటిస్తున్న వారికి కూడా మేము అల్పాహారం అందించడం జరిగింది. ఇలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక ముందు కూడా మురళీనాయక్, బలరాం నాయక్ గారి ఆశీస్సులతోటి ముందుకు పోతూ ఈ యొక్క వార్డును అభివృద్ధి చేసేందుకు ముందుకు వస్తాం. మరి ఈరోజు ఇదిరాల అరుణా జ్ఞానేశ్వర్ గారు పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించి మా సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
స్కూల్స్, స్ట్రీట్ లైట్స్ మిగతా ఎన్నో చేసి చెప్పాము, అవి కూడా చేసాము. ఈసారి అంతకన్నా ఇంకా చాలా చెప్పేదానికంటే ఇంకా రెట్టింపు చేస్తాము. మా వార్డుని మేము ఎంతో డెవలప్ చేసుకుంటున్నాము. ఈ ఏరియా ఆడబిడ్డగా ప్రతి ఇంటి ఆడపడుచుగా చెప్తున్నాను. నేను జీవితం నా జన్మ రుణం మీతోనే తీర్చుకుంటాను. నాకు ఓటేసి గెలిపిస్తే జీవితాంతం మీ రుణపడి ఉంటాను, మీ సేవ చేసుకుంటాను.
భారీ
దేవుళ్ళకు ఒకటే కోరుకుంటున్నాను, ఎవరో వచ్చి ఏదో చేయరు, మనది మనకుంటది, మనం మన దగ్గర వాళ్ళ మనం మనం చూసుకుంటాం. ఎవరో బయట వచ్చి ఎవరేం చేయరు. నేను ఇండిపెండెంట్ గా నన్ను గెలిపిస్తే, మంచి మెజార్టీతో గెలిపిస్తే మా నాన్న పేరు నిలబెట్టాలి, మా నాన్న మంచి మెజార్టీతో రావాలని కోరుకుంటున్నాను.
అన్ని విధాలుగా
ప్రజలకు పాదాభివందనాలు చేసి ఒకటే అడుగుతున్నాను, నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. మా వార్డును మంచి డెవలప్ చేసి మంచి యూత్ అందరూ ఆలోచించి రేపటి భవిష్యత్తు కోసం మంచి అడుగు వేద్దాం. మొదటి అడుగు మనతోనే రావాలి. ఇంతకుముందు చేసిన దానికంటే రెట్టింపు ఇంకా చాలా చేద్దాం. భారీ మెజార్టీతో గెలిపించండి. ప్రజలకి దేవుళ్ళకి అందరికి ఒకటే కోరుకుంటున్నాను, ప్రజలే నా దేవుళ్ళు. అందరూ భారీ మెజార్టీతో గెలిపించండి, నన్ను ఆశీర్వదించండి. మీ ఆడబిడ్డగా చెప్తున్నా, ప్రతి ఇంటి ఆడబిడ్డకు చెప్తున్నా, ఆడబిడ్డగా చెప్తున్నా, నేను ఇంటింటికి నా ఎయిర్ కండిషనర్ గుర్తుపై ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, మా నాన్న పేరు నిలబెట్టాలని కోరుకుంటున్నాను. జై.
4వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బానోత్ యాకమ్మ దేవేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున గాంధీపురం 4వ వార్డులో పోటీ చేయడం జరిగింది. మా పోటీకి సహకరించిన పెద్దలందరికీ, గాంధీపురం గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. బానోత్ దేవేందర్ అనే వ్యక్తి ఉద్యమకారుడు, కొన్ని 14 సంవత్సరాలలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఎన్నో కష్టాలు పడి ఉన్న వ్యక్తిని, పేద వ్యక్తిని నిలబెట్టినాం. ఆయన కష్టపడి మీ అందరం గాంధీపురం గ్రామ ప్రజలందరూ అందరం కష్టపడి భారీ మెజార్టీతో గెలిపించి బానోత్ దేవేందర్ యాకమ్మ గారిని గెలిపించి గాంధీపురం గ్రామ అభివృద్ధికి సీసీ రోడ్లు కానీ, గుడి నిర్మాణము, గుడి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఆగిపోయినాయి. సీసీ రోడ్లు, డ్రైనేజీలు వీటన్నిటిని సహకరించి గతంలో కొన్ని పనులు ఆగిపోయినాయి. కోటి రూపాయల వరకు ఇచ్చినా కానీ పూర్తి స్థాయిలో ఎలక్షన్ కోడ్ పోవడం వల్ల చేయలేకపోయినాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో అన్ని వర్కులు చేపించి గాంధీపురం అభివృద్ధికి తోడ్పడతామని, తోడ్పడి భానోత్ యాకమ్మ దేవేందర్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని గాంధీపురం ప్రజల తరఫున అందరినీ కోరుకుంటున్నాము.